I'm ఆర్మూరు జంబీ హనుమాన్ దేవాలయంలో ప్రతి సంవత్సరంలాగానే ఈ సంవత్సరం కూడా ధనలక్ష్మి దేవాలయంలో దేవి శరణవరో ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు అమ్మవారికి పంచామృతాభిషేకము పది గంటల నుండి అమ్మవారికి నిత్య పూజ రవితా సహస్రనామంతో కుంకుమార్చన కార్యక్రమం జరిగింది ఈరోజు చివరి రోజు అమ్మవారికి మంటపారాధన అదేవిధంగా దుర్గాహోమం నిర్వహించడం జరిగింది మరి ప్రతి సంవత్సరము కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ నవరాత్రోత్సవాల్లో అంగరంగ వైభవంగా చేస్తున్నారు జంబీ హనుమాన్ దేవాలయ కమిటీ వాళ్ళు ప్రతి సంవత్సరం మేము కూడా ఈ యొక్క అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరము ఇక్కడే నిర్వహిస్తున్నాము అదేవిధంగా ఈరోజు విజయదశమి సందర్భంగా అమ్మవారి దేవాలయంలో దుర్గాహోమం జర చేయడం జరిగింది ఇప్పుడు సాయంత్రము ఐదు గంటల నుండి మన హనుమాన్ దేవాలయంలో చాలా వైభవపేతంగా దాదాపు రావణ సంహారం జరుగుతుంది శమీ పూజ రావణ సంహారం జరుగుతుంది కనీసం పది నుండి పదిహేను వేల మంది జనము నిజామాబాద్ జిల్లాలోనే అత్యధికంగా పూర్వకాలం నుండి ఈ జంబీ హనుమాన్ దేవాలయంలో శమీ పూజ రావణ సంహారం జరుగుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క శమీ పూజలో పాల్గొని రావణ సంహారంలో పాల్గొని ఆ యొక్క జంబీ హనుమాను ధనలక్ష్మీదేవి యొక్క కృపకు పాత్ర కాదని చెప్పేసి ఆ యొక్క ఆర్మూర్ ప్రజలందరినీ మనవి చేస్తున్నాము చైదంబ విశ్వవాలికా మాతాకి ముందుగా ఆర్మూర్ పట్టణ మరియు పరిసర గ్రామాల ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి సనాతన పురాతన ప్రసిద్ధ దేవాలయమైనటువంటి జంబీ హనుమాన్లో గత పది రోజులుగా నవరాత్రి ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుపుకొని ఈరోజు చివరి రోజు రాజేశ్వరి అమ్మవారి కరుణ కటాక్షరాలతో యజ్ఞం పూర్తయింది మరి ముఖ్యంగా ఆరుమూర్లో దసరా సంబరాలు అంటే మన ఉత్తర తెలంగాణలోనే చాలా అతిపెద్ద ఉత్సవాలు ఇక్కడ జరుగుతాయి మరి సాయంత్రం ఆరు గంటలకు శమి పూజ ఏడు గంటల నుంచి ఆర్కెస్ట్రా ప్రోగ్రామ్ తొమ్మిది గంటలకు స్వామివారి రథోత్సవము ఆ తర్వాత పది గంటలకు రావణ సంహార కార్యక్రమం ఉంటుంది కాబట్టి ప్రజలందరూ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి విచ్చేసి ఆ స్వామివారి మరియు అయ్యప్ప ధనలక్ష్మి దేవతల ఆశీర్వాదాలు తీసుకొని వాళ్ళ ఇంట్లో సుఖశాంతులతో పాడి పంటలతో విరాజిల్లాలని మరి మన గ్రామ ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని ఇట్లాగే ప్రతి దసరాకు కూడా ఇలాంటి బ్రహ్మాండ ఉత్సవాలకు మాకు సహకరించినటువంటి దాతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి సంతోష్ శర్మ గారు గత పది సం పది సంవత్సరాలుగా నిన్న నుంచి పది దినాలుగా బ్రహ్మాండమైన పూజలు చేస్తున్నారు వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము అట్లాగే ఈ కార్యక్రమాన్ని అందరికీ వీక్షిస్తున్నటువంటి పత్రికా సోదరులకు కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ చేద్దాం